శాంతి ధ్యాన మొదలు చిత్త శాంతి ధ్యానం రెండవది వది చింత చిత్తతు అశాంతికి కారణమాన ఆంగర్ హెడ్ రెడ్ జలసీ దిస్ కైండ్ ఆఫ్ నెగటివిటీస్ நமக்கு నమకు తెరదా అది ఎలా రీప్లేస్ పన్ననో ఇనాకు ప్రయోజనం ఇది ఎన్న ఎంత తొందర పండుకు నష్టం ఏర్పడు అదే పాజిటివ కోపతీ నీకి శాంతిని కొంటరణం ఇంతమీ శాంతి చిత్త శాంతి ధ్యానం ఇద పిపరేషన్స్ ఉపాసన ధ్యాన వరం రెండవది వచ్చి చిత్త ఏకాగ్రత ధ్యానం ఇంద చిత్త ఏకాగ్రత ధ్యానతుకు వంది நமக்கு இஷ்டமான நமக்கு பிடிச்ச தெய்வத்துடைய ஏகரூப தெய்வம் ஆதி வந்து சிந்தனை